ఈరోజు ఆధ్యాత్మిక పరిజ్ఞానం అందరికీ అవసరమే గనక దాని గురించి కొంత తెలుసుకుందాం. మహాభారతంలోని విషయం ఇది. మహాభారత కాలంలో ఐదుగురు ఒకే సమయంలో జన్మించారు. వాళ్ళెవరు అంటే భీముడు, దుర్యోధనుడు, కీచకుడు, జరాసంధుడు, హిడింబాసురుడు. ఈ ఐదుగురు ఒక్కసారే పుట్టారు. ఒకటి భీముడు. ప్రతిదీ శరీర బలానికి లొంగుతుంది అనుకోవటం అజ్ఞానం. అందుకే హనుమంతుని తోకను తన శరీర బలంతో ఎత్తాలని అనుకుంటాడు, కానీ ఎత్తలేకపోతాడు. కాబట్టి అన్ని సమస్యలు శరీర బలంతో సాధించలేము. చాలా సమస్యలు కేవలం బుద్ధి బలంతో సాధించవచ్చు అని దానివల్ల తెలుస్తుంది. రెండు, దుర్యోధనుడు. మరీ స్వాభిమానం, జాడ్యం ఉండకూడదు. ప్రతి సందర్భంలోనూ తనని తానే ఎక్కువగా ఉన్నంతగా చూపించుకో ఉన్నతంగా బాగా ఎక్కువగా చూపించుకోవాలనే తపన, అహంకారం. ఆ అహంకారం దెబ్బతిన్న ప్రతిసారి ఇంకా మరింత ద్వేషపూరితంగా తన మనస్సుకి తానే విషాన్ని నింపుకుంటూ దానివల్ల ఏమైంది, మనశ్శాంతి లేకుండా జీవించాడు. మూడు, కీచకుడు. స్త్రీ యొక్క ఇష్టాయిష్టాలతో నిమిత్తం లేకుండా ఇంకొకరి స్వేచ్ఛ స్వతంత్రాలతో అక్కర్లేకుండానే వాళ్ళని అనుభవించాలని అనుకోవటం అవివేకం. ఆమెకు కూడా ఇష్టం ఉంటే ఇక ఎలాగైనా ఊరేగచ్చు, అది మీ ఇష్టం. తానంటే ఇష్టం లేని స్త్రీని బలవంతంగా పొందాలని ఆశించి కష్టాలు కొని తెచ్చుకుని మరణిస్తాడు కూడా కీచకుడు. నాలుగవది జరాసంధుడు. ఇతన్ని ఎన్నిసార్లు పైనుండి కిందకి చీల్చి రెండు ముక్కలుగా చేసి విసిరేసినా మళ్ళీ అతుక్కుని వస్తాడు. చాలా సమస్యల్ని ఎప్పుడూ కూడా వాటి వ్యతిరేక దిశలో ప్రయత్నించినప్పుడు అవి సులభంగా పరిష్కారం అవుతాయని తెలుస్తుంది. అహంకారం అనేది జరాసంధుని చావు నుంచి నేర్చుకోవాలి. అతన్ని రెండుగా చీల్చి ఆ ముక్కల్ని వ్యతిరేక దిశలో విసిరేసినప్పుడే ఇక అవి అతుక్కోవు. ఐదు, హిడింబాసురుడు. వాసనా దోషం పట్ల స్పృహ లేకపోతే చాలా కష్టాలు వస్తాయి. మన ఇంద్రియ వాసనల పట్ల మనం చాలా అప్రమత్తతతో ఉండాలి. లేకపోతే వాటి వాసనల దోవలో పోయి కష్టాల పాలవుతాం. పాండవులు అడవుల్లో వనవాసం చేస్తున్నప్పుడు తన ముక్కుకి నరవాసన తగులుతుంది. ఎలాగైనా తినాలన్న వాసనకు లోనై మృత్యువు పాలవుతాడు హిడింబాసురుడు. ఇది అంటే ఈ ఐదుగురు ఒక్కసారే పుట్టారు. వాళ్ళల్లో ఉన్నటువంటి లోపాలు, దోషాలు, దానివల్ల వాళ్ళు పొందిన నష్టాలు తెలియజేశారు. దాన్ని బట్టి అందరూ కూడా నడుచుకుంటారని మనకి చక్కని సందేశం ఇచ్చారు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. శుభం.